ఏదో ఒక సామెత ఉంటుందండి. ఆ సామెత నాకు మింగనికి మెతుకులు లేవు, ముండకి ఎవడో పట్టుచీర కొనిస్తానాడంట. అదేనా సామెత? నాకు కరెక్ట్గా గుర్తులేదు, ఏమన్నా అటు ఇటు ఉంటే క్షమించండి. సో అట్లా ఉన్న ప్రభుత్వ భూములు, చెరువులు, నాలాలు వీటిని సరిగ్గా చక్కబెట్టలేకపోతుంది. కానీ హైడ్రా ఆలయ భూములు చక్కబెడతారట. అంటే కొత్త దుకాణం ఓపెన్ చేసినట్టే. ఇప్పటి వరకు ఏం దుకాణం నడుస్తుంది? ప్రభుత్వ భూముల్లో చెరువులు, నాలాలు, కుంటలు, వీడికి ఇక్కడ దుకాణం నడుస్తుంది. ఇప్పుడు ఆలయాలపై కన్నుబడింది. ఆలయాల భూముల దగ్గర దుకాణం ఓపెన్ చేస్తారు. ఇప్పుడు దుకాణమే హైడ్రా దుకాణమే, అంతకుమించి ఏమీ లేదు. హైదరాబాద్లో పొడిచింది ఏమీ లేదు ఇంతవరకు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో భూముల అప్పగింతగా ప్రతిపాదన అంటండి. హైడ్రా కమిషనర్ రంగనాథ్తో మంత్రి కొండా సురేఖ భేటీ, ఆలయ భూముల కబ్జాలు, పరిరక్షణ చర్యలపై చర్చ. త్వరలో సీఎం ముందుకు ఫైల్, ఆమోదం రాగానే రంగంలోకి. రాష్ట్ర వ్యాప్తంగా దేవాదాయ భూముల అన్యక్రాంతం, స్వాధీనం కోసం కొనసాగుతున్న ప్రత్యేక డ్రైవ్. ఇక్కడ ఏం జరుగుద్దంటే ఇప్పుడు భూములు, దేవాలయ భూములు ఏంటి అని చెప్పి ఒక కమిటీ వేస్తారు. ఇప్పుడు ఆ దేవాలయ భూములు ఏమేమి ఉన్నాయని చెప్పి ఒక రిపోర్ట్ తెచ్చుకొని దానిపైన ఎవడన్నా కబ్జా చేసి ఉన్నాడా, ఎవడు కబ్జా చేయకపోతే మనం కబ్జా చేద్దామా, ఎవడన్నా కబ్జా చేస్తే వాడి దగ్గర నుంచి దుకాణం ఓపెన్ చేద్దామా అనే దానికోసమే జరుగుతుంది తప్ప నిజంగా దేవాలయ భూములపై అంత ప్రేమ గారిపోయేం కాదు వీళ్ళకి. ప్రభుత్వ భూముల్ని చక్కగా చక్కబెట్టలేని వాళ్ళు దేవాలయ భూముల్ని చక్కబెడతారు వీళ్ళు. ఖాళీ స్థలాలు ఎక్కడ కనిపించినా కబ్జాల పాలవుతున్నాయి. ప్రభుత్వ, ప్రైవేట్ భూములన్న తేడా లేకుండా ఆక్రమణలకు గురవుతున్నాయి. అందులోనూ ఆలయాల భూములు, స్థలాల ఆక్రమణ విచ్చలవిడిగా సాగుతుంది. ఈ క్రమంలో దేవుడి భూముల పరిరక్షణకు దేవాదాయ శాఖ సిద్ధమైంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ప్రభుత్వ భూములు, నాలాలు, చెరువుల ఆక్రమణలను సమర్థవంతంగా అడ్డుకుంటున్న హైడ్రాకు దేవాదాయ భూముల పరిరక్షణ బాధ్యతలు అప్పగించాలని ప్రాథమికంగా నిర్ధారించింది. రాష్ట్రంలో ప్రైవేట్ వ్యక్తులు, ట్రస్టీల ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఆలయాలు కాకుండా దేవాదాయ శాఖ పరిధిలో వచ్చే ఆలయాలు, మఠాలు మొత్తం పన్నెండు వేల ఆరు వందల నలభై ఐదు ఉన్నాయి. వాటికి ఎనభై నాలుగు వేల నూట తొంభై ఐదు ఎకరాల భూమి ఉంది. అయితే ఇందులో నాలుగో వంతు భూములు, స్థలాలు కబ్జా అయిపోయినాయి అంట. సూపర్ కదా. ఇక్కడ చూడండి, మనకు ఒకసారి మొత్తం మఠాలు కానీ దేవాలయాలు కానీ మొత్తం పన్నెండు వేల ఆరు వందల నలభై ఐదు ఉన్నాయి. ఇది అఫీషియల్గా, అన్అఫీషియల్గా ఇంకెన్నో తెలియదు. సో మొత్తం మీద వాటికి ఎనభై నాలుగు వేల నూట తొంభై ఐదు ఎకరాలు ఉందంటండి. ఎనభై నాలుగు వేల నూట తొంభై ఐదు ఎకరాలు. ఇందులో నాలుగో వంతు భూములు, స్థలాలు ఆల్రెడీ కబ్జా అయిపోయినాయా? నాలుగో వంతు ఆల్రెడీ కబ్జా అయిపోయినాయి అంటండి ఎనభై నాలుగు వేల ఎకరాల్లో. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక డ్రైవ్లు నిర్వహించిన దేవాదాయ శాఖ అధికారులు ఇప్పటి వరకు మూడు వేల ఎకరాలకు పైగా దేవాదాయ భూములు, స్థలాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ క్రమంలోనే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఆలయ భూముల పరిరక్షణ బాధ్యతను హైడ్రాకు అప్పగించాలని ప్రతిపాదన తెరపైకి వచ్చింది. దీనిపై దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, హైడ్రా కమిషనర్ రంగనాథ్ అధికారులు సచివాలయంలో సమావేశమయ్యారు. అన్యక్రాంతమైన ఆలయ భూములు పరిరక్షణకు చేపట్టాల్సిన చర్యలపై చర్చించారు. విలువైన దేవాదాయ భూముల ఆక్రమణకు గురవుతున్నాయని, వాటి రక్షణకు హైడ్రా సహాయం కావాలని రంగనాథ్ను మంత్రి కోరారు. ప్రభుత్వ అనుమతి లేనిదే హైడ్రా నేరుగా జోక్యం చేసుకునే అవకాశం లేదని మంత్రికి హైడ్రా కమిషన్ వివరించారు. దీనికి తోడు ఆలయ భూముల పరిస్థితిని, హైడ్రా సేవల అవసరాన్ని సీఎం రేవంత్ రెడ్డికి వివరించేందుకు మంత్రి సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఆమోదం రాగానే హైడ్రా రంగంలో దిగుతుంది, దుకాణం ఓపెన్ చేస్తుంటండి. దుకాణమే, అంతకుమించి ఏముండదు.